డ్యాన్స్లకే డ్యాన్స్ నేర్పి ఫైట్లంటే ఏందో చూపించి తెలుగు చిత్ర పరిశ్రమల లెజెండ్ లెక్క నిలిచిన వ్యక్తి ఎవరో కాదు, ఇక మన మెగాస్టార్ చిరంజీవి. నలభై ఐదు ఏళ్ళ సినీ ప్రస్థానం పూర్తి చేసుకుని ఇప్పుడు డెబ్బైవ సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నాడు. ఇక గదేనండి, ఆయన డెబ్బైవ పుట్టినరోజు అత్యంత వైభవంగా జరుపుకునేందుకు ఫ్యాన్స్ గిట్లా సిద్ధమవుతున్నారంట. ఇక జూబ్లీ హిల్స్ లో ఉన్న చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వెళ్ళి చిత్తూరు జిల్లాలోని శివరాకరు పల్లె వరకు ప్రతి ఒక్కరూ చిరంజీవి పుట్టినరోజు గది ఇట్లా డెబ్బైవ పుట్టినరోజు పండగ లెక్క జరిపేటందుకు మస్తు ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారంట. అయితే గీ ఏటా ఈయన పుట్టినరోజు చాలా ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే గిదే ఏటా ఈయన పద్మవిభూషణ్ కి ఎన్నికయ్యరు. ఇక చిన్న తమ్ముడైన పవన్ కళ్యాణ్ గిట్లా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి లెక్క అయ్యిండు. అంతేకాదు ఇక పెద్ద తమ్ముడు నాగబాబు కూతురు నిహారిక గిట్లా కమిటీ కుర్రోళ్ళ సైన్మాతోని నిర్మాత లెక్క మంచి హిట్ అయితే అందుకున్నది. కనుక రెండు వేల ఇరవై నాలుగు ఇక ఈయన పుట్టినరోజు ఈ సంవత్సరం అనేది ఈయనకి చాలా అత్యంత అపురూపం లెక్క మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఈయన గురువారం ఈయన డెబ్బై పుట్టినరోజు జరుపుకుంటందుకు గాను ఇక ఎవరికైనా సరే గాని పుట్టినరోజు అంటే చాలా ప్రత్యేకంగా చూస్తారు. ఇక అటువంటిది చిరంజీవి గిట్లా ప్రత్యేకంగా ఎందుకుంటది చెప్పురి. ఇక గందుకనే ఈయన ఆ రోజు ఏడికి పోతాడు అనేది ఆసక్తికరంగా మారిందన్నమాట. ఇక ఇవాళ గురువారం ముందుగాలనే ఇక బుధవారం నాడే ఆయన తిరుపతికి పోతున్నాడంట. గది గిట్లా గురువారం రోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోబోతున్నాడంట. ఇక దీనికి గల కారణము ఇక ఆయన గెలిచిన చోటికి పోతున్నాడని అర్థం అన్నమాట. రెండు వేల తొమ్మిదిలోనే ఆయన తిరుపతికి వెళ్ళి ఎమ్మెల్యేగా గెలుపొందిన సంగతి ఎరకనే. ఇక గందుకని చెప్పేసి గా గెలుపుకి నిదర్శనంగానే మళ్ళసారి తిరుపతికి పోయి దర్శించుకోటందుకు ఇక గెలిపించిన చోటికి పోతున్నాడని చెప్పేసి అందరికి ప్రకారం సమాచారం అయితే వినబడుతున్నది. ఇక ఇక మీరు గిట్లా చిరంజీవి పుట్టినరోజుకు గాను ఎటువంటి పనులు చేస్తున్నారు అనేది కామెంట్లలో కామెంట్ పెట్టుర్రి. అట్లా గంటుంటే అది కూడా నొక్కురి, మళ్ళీ వస్తా.